నమస్తే, welcome to gold rain screens. యువతరానికి స్వామి వివేకానంద ఆదర్శం. మానవాళి సంక్షేమానికి, అభ్యున్నతికి ఎంతగానో కృషి చేశారు స్వామి వివేకానంద. పద్దెనిమిది వందల తొంభై మూడులో సర్వమత మహాసభ వేదికపై స్వామి వివేకానంద తొలి ప్రసంగం చేశారు. రామకృష్ణ మఠం వారు ప్రచురించిన స్వామి వివేకానంద జీవితం సందేశం పుస్తకంలో ఈ ప్రసంగం ప్రచురించారు. మీకోసం చదివి వినిపిస్తున్నాను, వినండి. అమెరికా దేశ సోదర సోదరీమణులారా, మాకు మీరు మనఃపూర్వకంగా ఇచ్చిన స్వాగతాన్ని పురస్కరించుకొని ఈ సమయంలో మీతో మాట్లాడడం నాకు చాలా ఆనందంగా ఉంది. ప్రపంచంలోని అత్యంత పురాతనమైన ఋషి సాంప్రదాయం పేరుతో మీకు నా అభివందనాలు. అన్ని మతాలకు, అన్ని ధర్మాలకు తల్లి అనదగ్గ సనాతన ధర్మం పేర మీకు నా అభివందనాలు. నానా జాతులతో, నానా సాంప్రదాయాలతో కూడిన కోట్లాది భారతీయుల పేర మీకు నా అభివందనాలు. సహనభావాన్ని వివిధ దేశాలకు తెలిపిన ఘనత ప్రాచ్యులకు చెందిందనడం ఎంతో సమంజసమని ఆ ప్రతినిధులను గూర్చి ఈ సభా వేదిక నుండి మీకు చెప్పిన వక్తలకు నా అభివందనాలు. సహనాన్ని, అన్ని మతాలు సత్యమేనన్న విషయాన్ని ప్రపంచానికి బోధించిన సనాతన ధర్మం నా ధర్మమని గర్విస్తున్నాను. సర్వమత సహనాన్నే కాకుండా అన్ని మతాలు సత్యమైనవే అని మేము నమ్ముతాం. అన్ని మతాల నుండి, అన్ని దేశాల నుండి బాధితులై శరణాగతులై వచ్చిన వారికి ఆశ్రయమిచ్చిన దేశం నా దేశమని గర్విస్తున్నాను. రోమన్ల దౌర్జన్యానికి గురై తమ దేవాలయం ముక్కలైన ఏటనే దక్షిణ భారతదేశానికి వచ్చి శరణు పొందిన యూదులను మా కౌగిట చేర్చుకున్నామని చెప్పడానికి గర్విస్తున్నాను. గొప్పదైన జొరాస్ట్రీయ సంఘంలో మిగిలిన వారికి ఆశ్రయం ఇచ్చి నేటికి కూడా వారిని ఆదరిస్తున్న ధర్మం నా ధర్మమని గర్విస్తున్నాను. సోదరులారా, నాతో పాటు కోట్ల మంది మానవులచే ప్రతిరోజు పారాయణం చేయబడుతున్న ఒక స్తోత్రం నుండి కొన్ని చరణాలను చెబుతాను. వివిధ ప్రదేశాల్లో పుట్టిన నదులు సముద్రంలో చేరినట్లే వివిధ ఆరాధనా మార్గాలు వక్రాలుగా కనపడినా అవక్రాలుగా కనపడినా సర్వేశ్వర నిన్నే చేరుకుంటున్నాయి. ఎవరు ఏ రూపంలో నన్ను గ్రహిస్తారో నేను వారిని అలానే అనుగ్రహిస్తాను. అందరూ అన్ని మార్గాల వారు నన్నే పొందుతున్నారు అని గీతలో చెప్పబడిన అద్భుత సిద్ధాంతాన్ని ప్రపంచంలో ఇంతవరకు జరిగిన మహోత్కృష్ట సమావేశాల్లో ఒకటైన ఈ మత మహాసభ సమర్థిస్తూ ముక్తకంఠంతో లోకానికి చాటుతున్నదని చెప్పవచ్చు. శాఖాభిమానం, స్వమత దురాభిమానం, వీటి ద్వారా పుట్టిన మూర్ఖాభినివేశం ఈ అందమైన భూమిని చాలా కాలం నుండి ఆక్రమించి ఉన్నాయి. ఇవి భూమిని దౌర్జన్యమని చేసి ఎన్నోసార్లు మానవ రక్తాన్ని చిందించాయి.
నాగరికతను నాశనం చేసి సకల దేశాలను నిరాశపాలు చేశాయి. ఈ ఘోర రాక్షసులు చెలరేగి ఉండకపోతే మానవ సమాజం నేటికంటే బాగా అభివృద్ధి చెంది ఉండేది. కానీ వాటి అవసాన సమయం ఆసన్నమైంది. ఈ మహాసభ గౌరవార్థం నేటి ఉదయం మోగించబడిన గంట అన్ని విధాలైన స్వమత దురభిమానికి, పరమత ద్వేషానికి, కత్తిచే కానీ కలంతో కానీ చేయబడుతున్న అన్ని విధాలైన హింసలకు మాత్రమే కాక ఒకే గమ్యాన్ని చేరుకునే మానవుల మధ్య నిష్ఠూర ద్వేష భావాలకు శాంతిపాఠం కాగలదని మనసారా ఆశిస్తున్నాను.